తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
ఎత్ర నార్యంతు పూజ్యతే తత్ర రమంతి దేవతః అని చెప్పిన దేశం మన భారతదేశం ఒక్కటేనేమో బహుశా. పైగా ఆడవారిని గౌరవించిన పుణ్యభూమి కూడా మనదే. ఆడవారి హక్కుల కోసం పోరాడిన వీరులు, వీర నారీమణులు మన దేశంలో ఉన్నంతమంది మరే ఇతర దేశాల్లో లేరేమో. ఇది నిజంగా ఘనకీర్తే. కానీ ఏం లాభం, అదంతా గతం. ప్రస్తుతం మన దేశంలో ఎక్కడ చూసినా ఆడవారిపై అత్యాచారాలు, హత్యలు, మోసాలు ఇవే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అసలు ఆడబిడ్డ పుట్టిందంటే చాలు చికాకు పడే మగ పురుగులు తిరుగుతున్నాయి ఇప్పుడు మన పుణ్యభూమి మీద. అలాంటి ఓ పాషాణ హృదయం కలిగిన ఓ వ్యక్తి గురించే ఇప్పుడు మీరు చూడబోతున్నారు.
ఇంత జరుగుతున్నా అతను రావట్లేదు. నా పిల్లకి నేను పాల ప్యాకెట్ కూడా కొనలేని పరిస్థితిలో ఉన్నాను. ఏమంటే కోర్టులో చూసుకోండి అంట. పాల ప్యాకెట్లో కొనను నేను కోర్టు ద్వారా తీసుకెళ్ళి నేను ఏం చేయగలను?
మాకు న్యాయం కావాలి, మాకు అతని నుంచి మాకు న్యాయం కావాలి.
నాకు ఇప్పుడు ఎలా న్యాయం జరుగుతుంది?
ఈ పొద్దు నా కొడుకులు తిరుగుతాండ్రు ఉన్నారు, రేపు నా కొడుకులు నా కోడళ్ళు వస్తారు, నా కొడుకులు చేస్తారా? లేక మీద ఉన్నది ఈ పొద్దు కాసిన తండ్రి వదిలిస్తే రేపు నా కొడుకులు ఎవరు చేస్తారు? నా కోడళ్ళు.
అతగాడి పేరు రాయి యాదగిరి. ఇంటి పేరులోనే కాదు, మనిషి కూడా రాయే. అతనిది శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం సాకిపల్లి కొత్తూరు గ్రామం. కాస్తో కోస్తో చదువుకున్నాడు కదా అని అదే జిల్లాలోని సారవకోట మండలం పెదలంబ గ్రామానికి చెందిన సింహాద్రి ఝాన్సీ అనే మహిళను ఇచ్చి 2020లో పెళ్లి చేశారు. పెద్దల సమక్షంలో జరిగిన ఈ పెళ్లిలో కట్న కానుకలు కూడా బాగానే ముట్టజెప్పారు. వారిద్దరూ పెద్దలంబ గ్రామం నుంచి బ్రతుకు తెరువు కోసం శ్రీకాకుళం నగరానికి వచ్చేశారు. శ్రీకాకుళంలోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో అటెండర్గా పనిచేస్తూ బొదిలిపురం వద్ద ఇల్లు అద్దెకు తీసుకుని జీవనం సాగిస్తున్నారు. కొన్నాళ్లు కాపురం బాగానే సాగింది. వీరికి 3 సంవత్సరాల బాబు, 12 నెలల పాప ఉన్నారు. సడన్గా ఓ రోజు భర్త యాదగిరి కారు కొంటానని భార్య ఝాన్సీని నమ్మించాడు. ఆమె నుండి 14 తులాల బంగారం, 5 లక్షల రూపాయల నగదు పట్టుకుని వెళ్ళిపోయాడు. సంవత్సరం పాటు ఇంటి మొహం కూడా చూడలేదు. దీంతో ఏమైందో ఏమోనని అనుమానం వచ్చి ఆరా తీసింది ఝాన్సీ. యాదగిరి తాను పనిచేస్తున్న హాస్పిటల్లోని ఓ మహిళతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడని తెలిసి నివ్వెరపోయింది. పాప పుట్టిన నాటి నుండి ఇప్పటి వరకు కనీసం చూడ్డానికి కూడా రాలేదని ఆవేదన వ్యక్తం చేసింది. తనను, తన పిల్లలని భర్త యాదగిరి నడి రోడ్డుపై వదిలేశాడని వాపోయింది. ఇప్పుడు తాను తన పిల్లలకి పాల ప్యాకెట్ కూడా కొనలేని స్థితిలో ఉన్నానని చెబుతోంది. తన పిల్లల పరిస్థితి ఏంటి అంటూ కన్నీటి పర్యంతమైంది. తనకు న్యాయం కావాలని, తన పిల్లలకి యాదగిరి తండ్రిగా ఉండాలని డిమాండ్ చేస్తోంది. ఈ విషయమై పోలీసులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని, అందుకే మీడియా ముందుకు వచ్చానని ఝాన్సీ పేర్కొంది. మరి ఇప్పటికైనా ఝాన్సీకి న్యాయం జరుగుతుందేమో చూడాలి.
ఇంత జరుగుతున్నా అతను రావట్లేదు. నా పిల్లకి నేను పాలు ప్యాకెట్ కూడా కొనలేని పరిస్థితిలో ఉన్నాను. ఏమంటే కోర్టులో చూసుకోండి అంట. పాలు ప్యాకెట్లో కొనను నేను కోర్టు ద్వారా తీసుకెళ్ళి నేను ఏం చేయగలను?
మాకు న్యాయం కావాలి, మాకు అతని నుంచి మాకు న్యాయం కావాలి.
నాకు ఇప్పుడు ఎలా న్యాయం జరుగుతుంది?
ఈ పొద్దు నా కొడుకులు తిరుగుతాండ్రు ఉన్నారు, రేపు నా కొడుకులు నా కోడళ్ళు వస్తారు, నా కొడుకులు చేస్తారా లేకుండా దున్నుగా ఈ పొద్దు కాసిన తండ్రి వదిలి రేపు నా కొడుకులు అవి చేస్తారు నా కోడళ్ళు.